క్యారెక్టర్ ఆర్టిస్ట్ పాత్రలు చేయడం నుండి సాపేక్ష కథానాయకులుగా నటించి ప్రేక్షకుల హృదయాలు గెలుచుకోవడం వరకు సుహాస్ చాలా ముందుకొచ్చారు. ఈ నటుడు టాలీవుడ్లో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడు మరియు ప్రేక్షకులు తనను ముక్తకంఠంతో అంగీకరించినందుకు కృతజ్ఞతతో ఉన్నాడు. నా రాబోయే ప్రాజెక్టులతో మరో హ్యాట్రిక్ సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాను అని సుహాస్ తన ఇటీవల విడుదలైన ప్రసన్నవదనం విజయాన్ని ఆనందిస్తూ చిరునవ్వుతో పంచుకున్నాడు. అతను విజయంతో వచ్చే ఒత్తిడి మరియు అంచనాలు కూడా అంగీకరిస్తాడు. ఖచ్చితంగా చాలా ఒత్తిడి ఉంది, ముఖ్యంగా నా మూడు సినిమాలు బ్లాక్ బస్టర్లుగా మారినందున. అయినప్పటికీ నా రాబోయే ప్రాజెక్టులపై నాకు నమ్మకం ఉంది, ఎందుకంటే అవి అద్భుతమైన స్క్రిప్ట్లను కలిగి ఉన్నాయి. అంబాజీపేట మ్యారేజ్ బ్యాండ్, ప్రసన్నవదనం వంటి సినిమాల తర్వాత, విజయాల తర్వాత ప్రతి సినిమాతో హిట్ సాధించాలి అనే తపన ఎక్కువైంది. బహుశా నేను మంచి స్క్రిప్ట్లు అందుకోవడం మానేసినప్పుడు గొప్ప భయం తలెత్తుతుంది. రాబోయే రెండు మూడు సంవత్సరాలు మంచిగా ఉంటాయని నేను నమ్ముతున్నాను, టచ్ వుడ్ అని సుహాస్ పేర్కొనడం జరిగింది.